ఓం నమో భగవతే వాసుదేవాయ. మే నెలలో కర్కాటక రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ నెల చాలా చాలా అనుకూలంగా ఉంది. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లభించబోతోంది. సవాళ్లను విడిచిపెట్టి మాటను వేగవంతం చేస్తారు. మీలో చాలా చాలా గొప్ప విషయాలు, మీ యొక్క కీర్తి ప్రతిష్టలు అనేటివి పెరుగుతాయి. విభిన్న పరిస్థితులకు మీకు మద్దతు కూడా లభిస్తుంది. నెమ్మదిగా మీ అదృష్టం మీకు తోడై మీ కీర్తి ప్రతిష్టలు అనేటివి పెరగబోతున్నాయనే చెప్పాలి. విజయవంతంగా మీ యొక్క జీవితం అనేది ముందుకు దూసుకెళ్ళబోతోందనే చెప్పాలి. కెరీర్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా విజయవంతంగా ముందుకు వెళ్ళబోతోందనే చెప్పాలి. ఈ రాశి వారికి మీ జా రాశి వారికి ఉచ్చమైన సూర్యుడు, గురు మరియు శుక్రులతో కలిసి పదవ ఇంట్లో ఉన్నందువలన మరియు దాని ఫలితంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మీరు ఇప్పటి వరకు జీవించింది ఒక ఎత్తైతే ఈ నెల నుంచి జీవించేది ఇంకో ఎత్తు. లగ్జరీ లైఫ్ అనేది రాబోతోందనే చెప్పాలి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి పదోన్నతులు పెరుగుతాయి. పేరు ప్రఖ్యాతులు అనేటివి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ముఖ్యంగా విద్యార్థుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల ప్రారంభంలో తొమ్మిదవ ఇంట్లో ఉన్నందువలన విద్యార్థులకు చదువుకునే అవకాశాన్ని కూడా మెండుగా ఉంది. మరియు ఉత్సాహంతో మీకు నచ్చిన విధంగా చదువుకుంటారు. చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది. తద్వారా చదువులో మెరుగైన ఫలితాలు అనేటివి రాబోతున్నాయనే చెప్పాలి. అంగారక గ్రహంతో పాటు రాహువు అంగారక దోషాన్ని సృష్టించబోతున్నాడు. దీని కారణంగా మీ జీవితంలో కొత్త సవాళ్ళు అనేటివి రాబోతున్నాయి. ఆరోగ్యం కూడా కొన్ని సందర్భాలలో కొంచెం ప్రభావితం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే కాపీ చేయడం వంటి ఏదైనా ప్రయత్నాలు మీరు చేయబోతున్నారనే చెప్పాలి. ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటారు. దీన్ని బట్టి ఇబ్బందులు అనేటివి ఎదుర్కోబోతున్నారనే చెప్పాలి. ఎంతైనా చదువుకొని వెళ్ళండి తప్ప ప్రా ఇట్లా కాపీలు కొట్టి పాస్ అవ్వాలి అన్న ఆలోచనలు మానుకోండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. నాలుగవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు పదవ ఇంట్లో ఉన్నందువలన ఈ రాశి వారికి నెల ప్రారంభంలో ఏడవ ఇంట్లో ఉన్నందువలన, సూర్యుడు మరియు బృహస్పతి పదవ ఇంట్లో ఉన్నందువలన దీని ప్రభావం బట్టి మీ యొక్క జాతకరీత్యా మీ పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి లభించే మాసంగా చెప్పవచ్చు. అవి చాలా ఎక్కువ డబ్బులు తీసుకొచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఆస్తులు రా వస్తాయి, అంతస్తు పెరుగుతుంది, ప్రఖ్యాతులు పెరుగుతాయి, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఊహించనటువంటి ఖర్చులు కూడా పెరుగుతాయి. శని గ్రహం పాత ఆస్తిని కొనడం, అమ్మడం లేదా పూర్వీకుల ఆస్తిని సమర్థవంతంగా అందిపుచ్చుకోవడం వంటి వాటిట్లో ఈయన హస్తం ఉండడం బట్టి మీకు చాలా అనుకూలంగా మారుతుందనే చెప్పాలి. కేతువు మూడవ ఇంట్లో ఉన్నందువలన సూర్యుడు మరియు బృహస్పతి పదవ ఇంట్లో ఉంటారు. రెండవ భాగంలో ఈ నెలలో సూర్యుడు మరియు శుక్రుడు పదకొండవ ఇంటికి వెళ్ళబోతున్నారు. ఆదాయ స్థాయిలు కూడా పెరుగుతాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ మాసం మానసిక ఒత్తిడి తప్ప అనారోగ్య సమస్యలైతే ఏమీ లేవు. ఈ రాశి వారికి శని ఎనిమిదవ ఇంట్లో ఉండి కుజుడు మరియు రాహువు తొమ్మిదవ ఇంట్లో ఉండి అంగారక దోషాన్ని సృష్టించబోతున్నారు. దీనివల్ల ఆరోగ్యపరంగా మానసికమైన ఉధృతి కలుగుతుంది తప్ప అనారోగ్య సమస్యలైతే రావు. క్రమం తప్పకుండా ప్రతిరోజు హనుమాన్ చాలీసా గనక చదువుకున్నట్లయితే మీ జాతకరీత్యా కలిగిన దోషాన్ని పోగొట్టుకొని ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడి ప్రశాంతమైన జీవితాన్ని అందిపుచ్చుకుంటానడంలో ఎటువంటి సందేహము లేదు. ధన్యవాదములు.